AJN NEWS స్వాగతం.
విశిష్ట అవార్డు గ్రహీత ఉపాధ్యాయుడు బద్దే నాయక్ చైర్మన్ గా ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభం. పేదరిక నిర్మూలనే ధ్యేయంగా ప్రారంభమైన ఇన్ఫినిటీ అనగా అనంతం చారిటబుల్ ట్రస్ట్ విద్య, వైద్యం ప్రధాన ఎజెండాగా సేవా కార్యక్రమాలు కొనసాగింపు. పుట్టిన ఊరికి మూడు కిలోమీటర్లు రహదారి వేయించిన దాత. ఐదు వందల రూపాయలే నా జీవితానికి మలుపు అన్న విశిష్ట అవార్డు గ్రహీత ఉపాధ్యాయుడు బద్దే నాయక్. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో విశిష్ట సేవ అవార్డు గ్రహీత ఉపాధ్యాయుడు బద్దే నాయక్ చైర్మన్గా ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఆదివారం పట్టణంలోని స్థానిక మార్కెట్ యార్డు ప్రాంగణంలో ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా human rights department Indus Martin, labour officer Satyanarayana, Karanam Ramu, Pothula Radhakrishna, Kambala Thimmareddy హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సేవ చేయడం ఓ గొప్ప వరమని అన్నారు. ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ఎంతో మందికి సేవ చేస్తున్నారన్నారు. డబ్బు అందరికీ ఉంటుంది కానీ సేవ చేయాలన్న ఆలోచన కొందరికి మాత్రమే ఉంటుందని అన్నారు. సమ సమాజ నిర్మాణంలో ఇలాంటి వారు మరింత మంది ముందుకొచ్చి పేదరిక నిర్మూలన కోసం శ్రమించాలన్నారు. విశిష్ట అవార్డు గ్రహీత ఉపాధ్యాయుడు బద్దె నాయక్ మాట్లాడుతూ పేదరిక నిర్మూలన కోసం చాలా చేతులు కావాలని, కానీ నాకున్నది రెండు చేతులని విన్సెంట్ ఫెర్రర్ అన్న మాటలు గుర్తు చేసుకుంటూ మదర్ తెరిసా స్ఫూర్తితో ఫాదర్ ఫెర్రర్ అడుగుజాడల్లో నడవాలని నిర్ణయించుకున్నానన్నారు. నా జీవితంలో ఐదు వందల రూపాయలే జీవితాన్ని మార్చిందన్నారు. రెండు వేల ఆరులో నేను డిగ్రీ చదివే సమయంలో చదవడానికి డబ్బులు లేక పేదరికంతో ఇబ్బంది పడుతున్నానన్నారు. రోజు కష్టపడితే కానీ పూట గడవడమే కష్టంగా ఉన్న రోజుల్లో మా నాన్న పండుగ సమయంలో సరుకులు తీసుకువెళ్లేందుకు కళ్యాణదుర్గం పట్టణంలోకి వచ్చారని, అయితే అక్కడ ఐదు వందల రూపాయల్ని పోగొట్టుకొని ఇంటికి వచ్చి చాలా బాధపడేవారని, అలాంటి సమయంలో తాను ఓదార్పుగా మా నాన్నని ఓదార్చామన్నారు. అప్పటి నుండి పేదరికంతో ఏ ఒక్కరూ బాధపడకూడదు అన్న సంకల్పంతో నేను మొదటగా డిఎస్సి రాసినప్పుడు ఉద్యోగం సంపాదించలేకపోయాను. అప్పుడు మా అన్న ఎంతో ధైర్యం చెప్పి కాంట్రాక్టు లెక్చరర్గా కడప జిల్లాలో పనిచేసి కొంతవరకు అప్పు తీర్చా అన్నారు. రెండు వేల పన్నెండు డిఎస్సి పరీక్ష రాసి ఉద్యోగం సంపాదించానన్నారు. నా మొదటి సంవత్సరం నా మొదటి ఉద్యోగం సెట్టూరు మండలం కైరేవు గ్రామంలో విధులు నిర్వహిస్తూ ఐదు వేల రూపాయలతో మొదటగా సాయం చేయడం ప్రారంభించి నేడు ఒక నెలకి ముప్పై మంది వరకు సాయం అందిస్తున్నారన్నారు.
ఇక నా రెండు చేతుల్లో సాయం చేయడం కష్టంగా ప్రతి చేయి కలిపితేనే అందరికీ సాయం చేయగలమని ఒక నినాదాన్ని ముందుకు తీసుకువచ్చానన్నారు. అందుకోసమే ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అందరికీ సహాయం అందించేందుకు మిత్రులు, శ్రేయోభిలాషులు సలహా మేరకు ఈ ట్రస్ట్ ప్రారంభోత్సవం చేస్తున్నామన్నారు. పది మందికి సాయం చేయాలన్న ఆలోచన ఉన్న సామాజిక స్పృహ కలిగిన వ్యక్తులు తమ చారిటబుల్ ట్రస్టుకి చెక్కు రూపంలో కానీ PhonePe number eight seven one two one seven one six seven సిక్స్కి సాయం అందిస్తే నిరుపేదలకి చేరుస్తామన్నారు. పేదరిక నిర్మూలన కోసం ప్రతి ఒక్కరూ నడుం బిగించాలని ఆయన కోరారు.
సపోజ్ ప్రతి నెల ఒక వంద రూపాయలు చదివిన నాలుగు వందల మంది ఉన్నారు, నలభై వేల రూపాయలు, వందే వంద బిర్యానీ కూడా ఆ బిర్యానీ వచ్చింది కదా, ప్లేట్ బిర్యానీ వచ్చింది, వంద ఇవ్వచ్చు అందరూ, రైట్? ఇంకా కలిగితే కష్టంగా క్రౌడ్ ఫండింగ్ లాంటి టెక్నిక్ మనం ఫాలో అయితే సో ముందుకు వచ్చేటువంటి ఇలాంటి చారిటబుల్ సంస్థలు ఏదైనా మంచి పని మన కోసం చేయగలుగుతారు. సో నేను నా స్నేహితులు అందరూ కూడా ఎలాంటి పని ఏదైనా చేస్తాము. వెళ్ళిన తర్వాత నేను హైదరాబాద్ వెళ్ళిన తర్వాత నా ఫ్రెండ్స్తో కూర్చొని మా తరఫున మేము ఏం చేయగలుగుతాము ఆ ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ మేము ఆలోచించి తొందరలో మేము అనౌన్స్మెంట్ చేస్తాం.
ఒక చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభోత్సవం ఇంత అంగరంగ వైభవంగా ఇంతమంది ప్రజల యొక్క సమక్షంలో కార్యక్రమం జరగడం చాలా సంతోషకరంగా. ముఖ్యంగా ఈ ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ లో ఈ లోగోలో ప్రజల మనం చూడాల్సినటువంటి విశ్వమాత మదర్ తెరీసా గారి యొక్క ఛాయాచిత్రాన్ని అందరూ కూడా ఈ సహాయం చేసేటువంటి సహాయం అందరూ కూడా ఆమె ఫోటోలు పెట్టినటువంటి సందర్భాన్ని మనం అందరం చూస్తాం. ఆ తల్లి మాట్లాడిన మాట, ప్రార్థించే పిల్లల కన్నా సహాయం చేసే చేతులు ఉందా అనేటువంటి ఆమె స్ఫూర్తి.
ఒకవైపు అంబేద్కర్ గారి స్ఫూర్తితో విద్యను బోధిస్తూ, ఇంకోవైపు ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారి స్ఫూర్తితో సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ, సవ్యసాచిగా అనేక సంవత్సరాలుగా విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ వస్తూ తన సేవా కార్యక్రమాల పరిధిని మరింత విస్తృతం చేయడానికి ఈరోజు ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ స్థాపించి ముందుకెళ్ళబోతున్నటువంటి బద్దే నాయక్ గారికి, వారి టీం అందరికీ కూడా హృదయపూర్వకంగా.
సార్ వచ్చి నేను చదివిస్తానమ్మా, మీరు కూడా ఇష్టపడద్దండి అని చెప్పారు. నాకు కొంచెం ఛార్జీ కూడా ఇబ్బంది అయింది సార్, వచ్చినానని చేసినాను. నాకు ఏం మాట్లాడాలో కూడా తెలియదు. సార్ బాగుండాలి, సార్ కుటుంబం బాగుండాలి, సార్ బాగుంటే మా వాళ్ళు పేదవాళ్ళు ఎంతో మంది బాగుంటారు. కానీ నేను చదువుకోలేదు, నాకు చదువుకోలేదు, నాకు నాకడే తెలియజేస్తారు. సార్ బాగుండాలి అంతే సార్.
ఫ్రీ మాట్లాడే అన్ని చేసి పెట్టాము. కానీ డాక్టర్లు డాక్టర్లు ఇక్కడ అనంతపురంలో ఆపరేషన్ చేయాలన్నారు. అనంతపురం తిరుపతికి వెళ్ళిన తర్వాత ప్రత్యేక ఆపరేషన్ ఉచితంగానే చేస్తే ఆపరేషన్ అవసరం లేదన్నారు. కానీ మెడికల్కి ఏదైనా అవసరం అన్నా ఏమైనా సహాయం చేస్తామంటే, సార్ ఇప్పుడైతే నాకు ఏం అవసరం లేదు, అవసరమైనప్పుడు ఖచ్చితంగా అడుగుతాం, మీ స్కూల్ కోసం నాకు అన్నం పెట్టాం, ఇది చాలు సార్ అన్నారు. నిజంగా ఇలాంటి నిజాయితీ పరులు ఉన్నారు. అది బాగా నాకు ఆనందం. మా ట్రస్ట్ తరఫున మీ కుటుంబానికి ఎప్పుడూ అండగా అండగా ఉంటాము. మేము విద్యా వైద్యమే కాదు, కొంతమంది వికలాంగులకి, అర్ధాంగులకి ఖచ్చితంగా మేము చదువుతున్నాం. మీ కుటుంబానికి ఖచ్చితంగా మా ట్రస్ట్ ఉంటాం. Thank you అండి.
Thank you.
చాలా ధన్యవాదాలు. మీరు చాలా
ధన్యవాదాలు నాగార్జున గారు. మరియు శ్రీనివాస్ నాయక్ గారికి ధన్యవాదాలు సార్.
నా పేరు బి రజిత. మాది పాలూరు గ్రామం, కంబదూరు మండలం. నేను ఇంటర్ ఇంటర్మీడియట్ పూర్తి చేసిన తర్వాత చదువు మానేశాను. బద్దె నాయక్ సార్ సహాయం వల్ల జిఎన్ఎం కోర్సును కొనసాగిస్తున్నాను. అందుకు బద్దె నాయక్ సార్ గారికి జీవితాంతం రుణపడి ఉంటాను.
నా పేరు నీలకంఠ, మాది ధర్మవరం అండి. మా కూతురికి రీసెంట్గా నీట్లో ర్యాంక్ వచ్చి కర్నూలు మెడికల్ కాలేజీలో సీట్ వచ్చింది. మేము చేనేత మా కార్మికుడిని, నేను మగ్గం మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నాను. మా పరిస్థితులు అటుకాటిగా ఉన్నాయి. అటువంటి సమయంలో ఒక ఫేస్బుక్ పరిచయ ఫేస్బుక్ స్నేహితుడు కైమలి అన్న ద్వారా సార్ పరిచయం అయ్యారు. మా పరిస్థితి ఇట్లా అని చెప్తే, సరే మీరు కలవండి వచ్చి అని చెప్పారు. మరి ఎప్పుడైనా కానీ మీకు అవసరం ఉంటే అడగండి అన్నారు సారు. సరే సార్ అని చెప్పాము. ఈరోజు ఇట్లా in infinity charitable trust start చేస్తున్నాం సార్ అంటే, ఖచ్చితంగా మేము కలుస్తాం సార్, మిమ్మల్ని కలవాలి సార్ అని వచ్చి సార్ని ఈరోజు ఆ చా చారిటీ పెట్టినందుకు ఆ సార్ని అభినందిస్తూ, రేపు ఫ్యూచర్లో కూడా మేము ఈ చారిటీలో మేము కూడా భాగస్వామ్యం కావాలి. ఎందుకంటే మేము సహాయం తీసుకున్నాం కాబట్టి రేపు పొద్దున మా మా ద్వారా కూడా ఇంకో పది మంది సాయం కలగాలనేది మనస్ఫూర్తిగా కోరుకొని సార్ని అభినందించడానికి వచ్చాం. ఈ సందర్భంగా బద్దే నాయక్ సార్కి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. అట్లాంటి సారు పది కాలాల పాటు చల్లగా ఉండాలి, పది మంది మంచి కోరేవాడు ఎప్పటికీ బాగుండాలని కోరుకుంటున్నాను.
మరి విద్యాపరంగా, ఉపాధి పరంగా అనేక సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి కళ్యాణదుర్గం ప్రాంత ప్రజలను మరి సాధ్యమైనంతగా సహాయం చేయడానికి, వాళ్ళ యొక్క కష్ట సుఖాల్లో భాగం కావడానికి ఈరోజు మా మిత్రుడు బద్దే నాయక్ సార్ ఆధ్వర్యంలో ఈ ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ అనేటువంటిది ఓపెన్ చేయడం జరిగింది. ఈ ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశము పేదరికంలో ఉన్నటువంటి పిల్లలు విద్యపరంగా ఎటువంటి అవరోధాలు ఎదుర్కోకూడదు అనేటువంటిది మెయిన్ కాన్సెప్ట్. మరి ఆ ఆ విధంగా ఇక మా ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ అనేది వాళ్ళకు చేయూతనివ్వడం జరుగుతుంది. అదేవిధంగా వైద్యం పరంగా కూడా ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు, ప్రాణాల మీద తెచ్చుకోకూడదు అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళకు కూడా మ్యాక్సిమం సాయం చేయడము ఈ ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. దాని తర్వాత ఇంకా ఎవరైనా వృద్ధులు, వికలాంగులు ఇటువంటి వాళ్ళకి కూడా మరి సాయం చేయడం జరుగుతుంది. గతంలో సార్ ఒక్కడే తన యొక్క సాయశక్తుల ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది, తన కొన్ని సందర్భాల్లో మిత్ర బృందంతో కలుపుకొని. ఇప్పుడు ఒక ట్రస్ట్ పరంగా ఏర్పడడం వల్ల మరి సార్కు కూడా మరింత బలం చేకూరుతుంది, లబ్ధిదారులకు కూడా మ్యాక్సిమం మనం న్యాయం చేయడానికి వీలవుతుంది. కాబట్టి రాబోయే కాలంలో ఇప్పుడు ఏవైతే మేము లక్ష్యాలు నిర్దేశించుకున్నామో వాటిని మేము చేరుకోవడానికి మా సాయశక్తుల ప్రయత్నం చేస్తాం. మరి బయట సమాజం నుంచి కూడా ఈరోజు ఏ విధంగా అయితే మాకు మద్దతు లభించిందో అదే మద్దతును మేము కోరుకుంటూ ఉన్నాం. వాళ్ళ యొక్క నమ్మకాన్ని మేము ఎప్పుడు కూడా కోల్పోము, ఆ నమ్మకాన్ని ఎప్పుడు కూడా వమ్ము చేయమని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి దిగ్విజయం చేసినటువంటి ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభించడం జరిగింది. మా చైర్మన్ గారు బద్దే నాయక్ గారు చాలా ఏళ్ళ నుంచి కూడా ఈ సర్వీస్ చేయడం జరుగుతూ ఉంది. సో ఈరోజు ఇంకా గొప్పగా ప్రారంభించాము. సో ఈ ముఖ్యంగా ఈ ట్రస్ట్ మోటో ఏంటంటే పూర్ పీపుల్కి హెల్ప్ చేయడం, సో విద్యని అందించాలనే ముఖ్య సంకల్పంతో ముందరకు పోతున్నాం. సో అందరూ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. సురేష్ కుమార్ అండి, ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ వైస్ చైర్మన్గా నేను చెప్తున్నాను.
లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాం. దానికి ఈరోజు ప్రజల మద్దతు కూడా చాలా బాగా మద్దతు వచ్చింది. అందరూ కూడా మూడు లక్షల వరకు మాకు చెక్కులు ఇచ్చారు మా ట్రస్ట్కి. మా ట్రస్ట్ తరపునే ఖచ్చితంగా విద్య వైద్యాని కోసమే ఆ డబ్బు ఖర్చు పెడతాము, ఎక్కడ కూడా మిస్యూజ్ కాకుండా. మనం ప్రతి సంవత్సరము మా అకౌంట్ కూడా ప్రజలకు వివరిస్తాము. క్రెడిట్ డెబిట్ రెండు కూడా తప్పకుండా వివరిస్తాము. ఎందుకంటే ఎక్కడ ఎక్కడ మేము ఎవరితోనూ విమర్శలు రాకుండా ట్రస్టుకి మంచి పేరు రావాలని, పేద విద్యార్థులకు, నిరుపేదలకు, అభాగ్యులకు మంచి జరగాలని ఒక కాన్సెప్ట్తో మేము ఇది పెట్టాము. ఖచ్చితంగా మేము అది రీచ్ అవుతామని అనుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు ఇంతమంది వచ్చి మమ్మల్ని మద్దతు ఇస్తున్నారు, స్వచ్ఛందంగా వచ్చారు ఇంతమంది, దాదాపు ఒక వెయ్యి మంది పైన వచ్చారు జనాలు. సో వాళ్ళందరికీ మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మా ట్రస్ట్ ఎప్పుడు కూడా ఎల్లవెల్లలా ఉంటుందని, అందరికీ సహాయ సహకారాలు అందిస్తానని అందిస్తుందని అనుకుంటున్నాం. మా ట్రస్ట్ సభ్యులు కూడా మాకు వైస్ చైర్మన్గా సురేష్ సార్ ఉన్నారు, ట్రెజరర్గా అబ్దుల్ వహాబ్ ఖాన్, సెక్రటరీగా హరీష్ గారు ఉన్నారు. రాబోయే రోజుల్లో మా యొక్క కమిటీ సభ్యుల్ని కూడా పెంచుకుంటూ వెళ్తాము. ఇంకాను మా ట్రస్ట్ తరఫున కొంతమందికి ఉపాధి కూడా కలిగి కల్పించే విధంగా ఎదగాలని, ఎదుగుతుందని ఆశిస్తున్నాము. మేము ట్రస్ట్కి ఓ వ్యక్తిని కొంతమంది తెలుసుకొని ఇన్విటేషన్ ఇస్తా ఉంటే వాళ్ళు ఏం చెప్తున్నారు తెలుసా, వెళ్తేనే చెక్ ఇస్తున్నారు. కానీ మేము ఆ రోజు తీసుకోలే, ఈరోజు తీసుకున్నాము. ఇంకొక వ్యక్తి వచ్చేసి కరణం మనోజ్ కుమార్ అని, సార్ మీకు ఆఫీస్ ఉందా అంటే లేదు, ఆఫీస్ కూడా తొందరలో చేయాలా టైం చూసుకొని అంటే, మీరు ఎక్కడ చూడొద్దండి, మా ఆఫీస్ ఉంది, మా మేము ఒక ఇల్లు రూమ్ ఉంది మాది ఇస్తాము, అది తీసుకోండి అని చెప్పేసి ఇవ్వడం. సో చాలా శుభసూచకము. ఇంతమందికి భోజనాలు కూడా ఏర్పాట్లు చేద్దామని సరే చూద్దాము అని చెప్పేసి కొన్ని నా దగ్గర ఉన్న డబ్బుతో అంతా రెడీ చేసుకున్నాము. కూరగాయలు కొంటామంటే వాళ్ళు కూరగాయలు అమ్మేవారు నిజంగా అంటే ఒక్క రూపాయి డబ్బు తీసుకోకుండా వెయ్యి మందికి సరిపడే కూరగాయలు మొత్తం కూడా వాళ్ళు ఉచితంగా డొనేట్ చేశారు మా ట్రస్ట్కి. నిజంగా వాళ్ళకి మేము కృతజ్ఞతలు చెప్పుకోవాలి. Thank you sir. మన మా మీద నమ్మకం వచ్చిన ప్రజలకి, ఉద్యోగులందరికీ మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. వాళ్ళ యొక్క నమ్మకాన్ని మేము ఎప్పుడు కూడా పోగొట్టుకోమని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్. Thank you. Baddenayak sir, నేను ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నా. నేను నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన, నిరుపేద విద్యార్థి నుంచి వచ్చిన వ్యక్తిని. నేను రెండు వేల పది నుంచి అనేకమైన సేవా కార్యక్రమాలు చేశాను. ఎందుకంటే అది పేదరికం అనేది మేము చూసాము.
నేను ఆ కుటుంబం నుంచి వచ్చాను కాబట్టి నిరుపేదంలో నిరుపేదలో ఉన్న ప్రతి వ్యక్తి ఎవరు కూడా బాధపడకూడదని ఒక ఉద్దేశంతో మేము గత తొమ్మిది తొమ్మిది సంవత్సరాలుగా ఒంటరిగానే నేను అనేకమైన కార్యక్రమాలు చేపట్టాను. నేడు అనేక మంది మిత్రులు నాతో చేయి కలిపారు. వాళ్ళ సలహా మేరకు ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ని ఏర్పాటు చేశాము. నేడు మరింత మంది మాకు రోజుకి దాదాపు ఐదు ఆరు మంది ఫోన్లు చేస్తున్నారు, మాకు ఈ యొక్క సమస్యలు ఉంది సార్, ఏదైనా హెల్త్ పరంగాను విద్యాపరంగాను. కానీ మేము ఒంటరిగా నేను చేయలేకపోతున్నాను. అందుకే ట్రస్ట్ ఏర్పాటు చేశాము. మా ట్రస్ట్ యొక్క ఉద్దేశం ఏమిటంటే ముఖ్యంగా ఎక్కువగా మేము విద్యా వైద్యానికి మాత్రమే అనుకున్నాము. విద్యా వైద్యానికి పెద్దపీట వేసి ఇంకా అభాగ్యులు, ముసలోళ్ళు, అవ్వలు, తాతలు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా మేము అనాథలుగా ఉన్న వారికి ఖచ్చితంగా మా సంస్థ తరఫున మేము సహాయ సహకారాలు అందిస్తాము. ఈరోజు కూడా లక్ష్మంపల్లి నుంచి ఒక అవ్వ వచ్చింది. చూడండి, ఆ అవ్వ పరిస్థితి చూస్తే మనవరాలు ఫోర్త్ క్లాస్ చదువుతుంది ఆ పాప. తల్లి వేరొకరితో వివాహం, తండ్రి చనిపోయాడు, తల్లి మరొక పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. ఆ పాప ఆ అవ్వని చూసుకొని స్కూల్కి వస్తుంది ప్రతిరోజు. ఓ రోజు ఒక కార్యక్రమానికి లక్ష్మంపల్లి గ్రామానికి వెళ్తే అక్కడ అక్కడ ఉన్న యువకులు వచ్చి చెప్పారు, సార్ ఇట్లుంది, మీరు సర్వీస్ చేశారంట కదా, ఆ అవ్వని ఏమైనా ఆదుకుంటారా అని. సో తప్పకుండా ఆదుకుంటామని చెప్పేసి ఈరోజు పిలిపించి ఆ అవ్వకి మా ట్రస్ట్కి ఐదు వేల రూపాయలు నగదు ఇచ్చారు సార్. మేము నగదు తీసుకోము, ఆ నగదు ఆ అవ్వకే ఇచ్చేసాము. మేము ఏదో అనుకున్నాం, కానీ రాబోయే రోజుల్లో కూడా ఆ అవ్వని, ఆ చిన్న పాపని కూడా మేము ఆదుకుంటాము. రాబోయే రోజుల్లో ఆ పాప ఎడ్యుకేషన్ కానీ ఏదైనా ఉంటే హయ్యర్ ఎడ్యుకేషన్లో మేము తప్పకుండా పాలు పంచుకుంటాం మా ట్రస్ట్ తరఫున.